ఈరోజు మా మాజీ మంత్రి సత్యవతి రాతోడు గారి నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందం రాష్ట్ర డీజీపీ గారిని కలవడం జరిగింది సో నల్లగొండ జిల్లాలో జరిగినటువంటి సంఘటన చింతపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో సూర్యానాయక్ ఏదైతే లాకప్ డెత్ జరిగిందో ఆ సంఘటనకు సంబంధించి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు తారక రామారావు గారు రాసినటువంటి రిప్రజెంటేషన్ను డీజీ గారికి ఇవ్వడం జరిగింది సో అక్కడ జరిగినటువంటి సంఘటనకు సంబంధించి తరోగా విచారణ చేపట్టాలని లోతుగా విచారణ చేపట్టాలని తక్షణమే చర్యలు తీసుకోవాలని నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తు జరపాలని ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి పోలీస్ అధికారులను సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని చెప్పి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి డీజీపీ గారిని కోరడం జరిగింది మా విజ్ఞప్తికి డీజీపీ గారు సానుకూలంగా స్పందించినారు ఇప్పటికే ఏదో కొన్ని చర్యలు తీసుకున్నామని వారు చెప్పినారు అది సరిపోదు ప్రజలకు విశ్వాసం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది నమ్మకం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చి పది రోజులు కూడా కాలేదు ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం దురదృష్టకరం ఒక లంబాడ బిడ్డ ఒక ఎస్టీ బిడ్డ ఆయనకు సంబంధించి ఒక సివిల్ డిస్ప్యూట్ పోలీసులకు ఎలాంటి సంబంధం లేనటువంటి అంశంలో ఈ రకమైనటువంటిది జరగడం నిజంగా ఇది మంచి పరిణామం కాదు కొత్త రాష్ట్ర కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇది మంచి పరిణామం కాదని చెప్పి డీజీపీ గారిని కోరినాం అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కానీ మా ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు కార్యకర్తలకు సంబంధించి కూడా అక్కడక్కడ దాడులు చేయడం కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఫోన్లు చేసి బెదిరించడాలు కానీ త్రిటెన్ కాల్స్ చేయడం కానీ ఇటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి సో దీని విషయంలో కూడా మీరు చర్యలు తీసుకోవాలి అనేటటువంటి విషయాన్ని డీజీపీ గారికి చెప్పడం జరిగింది డెఫినెట్గా అందరితో మాట్లాడతాము అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పి డీజీపీ గారు చెప్పినారు ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందం డీజీపీ గారిని ఒకటే కోరినాం మా నాయకులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి ఫ్రెండ్లీ పోలీసింగ్ నడిచింది ఎక్కడ కూడా మా పార్టీగా మేము ఎలాంటి కవింపు చర్యలకు పాల్పడకుండా అది పార్లమెంట్ ఎన్నికలైనా అసెంబ్లీ ఎన్నికలైనా స్థానిక సంస్థల ఎన్నికలైనా ఎలాంటి ఈ హైదరాబాద్ మహానగరానికి సంబంధించినటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికలైనా మేమంతా కూడా సంయమనంతో వ్యవహరించిన ఎన్నికల సందర్భంలోనైనా ఎన్నికల ఫలితాల అనంతరం అయినా కూడా మేము సమయమృతం వివరించినాం కానీ రాష్ట్రంలో ఇప్పుడు ఈ పది రోజులు అక్కడక్కడ మేము చూస్తూ ఉన్నాం పరిస్థితులు బాగాలేవు వీటిని అదుపు చేయాలని చెప్పి మేము డీజీ గారిని కోరడం జరిగింది ఎందుకంటే ఇది కొత్త ప్రభుత్వానికి కూడా మంచిది కాదు ఇది ఒక మచ్చలాగా ఉండిపోతుంది ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి అధికార అధికారం మారుతూ ఉంటుంది అధికారం ఎవరికి శాశ్వతం కాదు కానీ తెలంగాణ రాష్ట్రం శాశ్వతం తెలంగాణ రాష్ట్రం యొక్క ఇమేజ్ శాశ్వతం తెలంగాణ రాష్ట్రంలో ప్రజానీకం శాశ్వతం కాబట్టి నేను ప్రజల కోణంలో రాష్ట్రం కోణంలో రాష్ట్రం ఇమేజ్ కోణంలో నేను రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతూ అందరూ కూడా సంయమనం పాటించి డెఫినెట్గా ఒక మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో తెలంగాణలో రాబోయే రోజుల్లో మంచి పరిపాలన కొనసాగేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆ దిశగా ప్రభుత్వం మంచి ఆలోచన చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా మీడియా ద్వారా కోరుతూ ఉన్నా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మాకు కూడా చాలామందికి చెప్తా ఉన్నారు మా కార్యకర్తలు నాయకులు ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు సో బెదిరింపు కాల్స్ రావడం కానీ దాడులకు దిగడం కానీ వాళ్ళ ఇండ్ల ముందర డీజేలు పెట్టి గంటలు గంటలు డ్యాన్సులు చేయడం కానీ పటాకులు వేల్చడం కానీ ఇప్పటికీ వాళ్ళని వీళ్ళను బెదిరించడాలు కానీ ఇటువంటి సంఘటనలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కింది స్థాయి నాయకులు ఎవరైతే చేస్తూ ఉన్నారో దాన్ని అధిష్టానం హైదరాబాద్లో ఉన్నటువంటి అగ్రనాయకత్వం వీటన్నిటి కూడా అదుపు చేయాల్సిందిగా నేను కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను కోరుతా ఉన్నా థ్యాంక్ జై తెలంగాణ